శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనలు ఎనభై తొమ్మిదవ కీర్తన మొదటి వచనం. యెహోవా యొక్క కృపాతిశయము నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాసతను నా నోటితో తెలియజేసెదను. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ ఈ ఆన్లైన్లో వాక్యం వింటుండగా, ధ్యానిస్తుండగా ప్రభా, ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని, విశ్వాసులను, సంఘములను మీరు దీవించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మహోన్నతుడైనటువంటి దేవుడు. ఆయన తన ప్రజలకు కృపాతిశయము అనుగ్రహించువాడు, కృప చూపించే దేవుడు. ఆయన నామాన్ని ఓ క్రైస్తవ విశ్వాసిగా, దేవుని నమ్మినటువంటి సేవకులుగా, క్రైస్తవ కుటుంబాలుగా ప్రభువును కీర్తించేటటువంటి ధన్యత మనము ఈ లోకములో కోరుకునవలేను. నిజమే, దేవుని వాక్యం సెలవిస్తుంది, తరతరములకు నీ విశ్వాసతను నా నోటితో తెలియజేసేదను. విశ్వాసఘాతకులుగా ఉండక విశ్వాసులుగా ఉంటూ దేవుణ్ణి కీర్తిస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ దేవుని నామాన్ని ఈ లోకములో ప్రచురించే వారిగా మనమందరము సిద్ధపడి ఉండవలేను. నిజమే, దేవుడు ఏర్పాటు చేసుకున్న వారిని దేవుడు ఆశీర్వదించే దేవుడు. ఆయన స్తుతులపైన ఆసీనుడు ఉన్నటువంటి దేవుడు. ఆ స్తుతి చెల్లిస్తూ దేవునికి మహిమ కలిగినట్లుగా నీవు నేను నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడే ఉండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఆన్లైన్లో వాక్యం వింటున్నటువంటి ప్రియ సేవకులను బట్టి, విశ్వాసులను బట్టి, క్రైస్తవ కుటుంబాలను బట్టి దేవా నీకు మహిమ, ఘనత, ప్రభావం తెలియజేస్తూ నిన్ను కీర్తించేవారుగా, నిన్ను ఘనపరిచేవారుగా మా అందరిని సిద్ధపరిచి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించును గాక. ఆమేన్.